విశాల్ అయితే కుట్టికి కాల్ చేస్తాడు. కుట్టికి కాల్ చేయగానే కుట్టి అయితే విశాల్ గారు చెప్పండి ఏమి ఫోన్ చేశారని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి ఆనంది అలా అంటావు, మనం త్వరలో కాబోయే భార్యాభర్తలమే, మనం మాట్లాడుకోవాలి కదా సరదాగా, ఎందుకు కాల్ చేశారని అంటావేంటి, నార్మల్గానే మాట్లాడదామని చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కుట్టి అయితే అదేంటి విశాల్ గారు ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాను, అమ్మా నాయన ఉన్నారు, నేను మాట్లాడలేను అని చెప్పి అంటుంది. అదేంటి కుట్టి, అదేంటి ఆనంది అలా అంటావు, నేను నీతో మాట్లాడాలని చేస్తే నువ్వు మాత్రం ఎలా అంటావేంటి అని చెప్పి విశాల్ అంటూ ఉంటాడు. దాంతో కుట్టి అయితే సరే నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను ఉండండి, నేను బయటకు వచ్చి మీకు కాల్ చేసి మీతో మాట్లాడతానని చెప్పి పెట్టేస్తుంది. దాంతో విశాల్ అయితే ఏంటి ఆనంది అలా అంటావు, మనిద్దరం త్వరలో కాబోయే భార్యాభర్తలం, మనిద్దరం మనసు విప్పి మాట్లాడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ కుట్టి అయితే తన మనసులో ఎలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఈ విశాల్ గారు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నారు, ఇలా ఇబ్బంది పెట్టి మాట్లాడుతుంటే నాకు ఏదోలా ఉంది అని చెప్పి కుట్టి తనలో తను అనుకుంటూ ఉంటుంది. అలానే విశాల్కి తను చెప్పినట్లుగానే మళ్ళీ పక్కకు వెళ్ళి ఫోన్ చేసి విశాల్ గారితో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక విశాల్ అయితే ఆనంది మంచి చెడ్డ ఇష్ట ఇష్టాలన్నీ కూడా తెలుసుకొని తనకి నచ్చినట్లుగా ఉండాలని అనుకుంటూ ఉంటాడు. ఇక విశాల్ అయితే ఆనందితో అలా ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. Please subscribe our channel.